హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ మంచి కాంబినేషన్ కర్రీతో వచ్చానమాట. అదేనండి తోటకూర మామిడికాయ కాంబినేషన్ అనమాట. టేస్ట్ కూడా అదిరిపోతుంది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీగా చేసేవచ్చు అనమాట అండి. లంచ్ బాక్సెస్ కూడా చాలా యూజ్ అవుతుంది కర్రీ అనేది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీతో మనం ఎంతమందికైనా భోజనం పెట్టొచ్చండి. ఎందుకంటే ఇందులో పులుపు వేస్తున్నాం కాబట్టి అంతలా సర్ది వస్తుంది అనమాట కర్రీ అనేది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ముందుగా కళాయి పెట్టుకున్నాను స్టవ్ మీద. ఇప్పుడు అందులో నేను కడిగి పెట్టుకున్న తోటకూర వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకున్నాను. టూ గ్లాసెస్ వాటర్ వేసానండి. ఇలా మూత పెట్టి మనం ఉడికించుకోవాలన్నమాట తోటకూరని. చూడండి అలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కలను కూడా వేసుకుంటున్నాను. అదే మామిడికాయ ముక్కలను కూడా వేసేసుకుంటున్నానండి. ఇక్కడ మామిడికాయ పులుపుని బట్టి మీరు వేసుకోండి. పులుపు ఎక్కువ ఉంటే తక్కువ వేసుకోండి. వాటర్ అనేది ఎక్కువ పట్టదనమాట. ఆల్రెడీ ఆకుకూరలో వాటర్ అనేది ఉంటుంది కదండి. నేను టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను కదా. మామిడికాయ ముక్క కూడా మెత్తగా ఉడకాలండి, అప్పుడు బాగుంటుంది అనమాట ఈ కర్రీకి. ఇప్పుడు ఇందులో నేను సాల్ట్ అనేది యాడ్ చేస్తున్నానండి. పులుపు ఉంటుంది కాబట్టి సాల్ట్ ఎక్కువే పడుతుందండి, చూసి వేసుకోండి. అలాగే స్పూన్ కారం కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి కూడా ఎక్కువే యాడ్ చేశాను కాబట్టి కారం స్పూన్ వేసుకున్నానండి. మీరు కారం మీరు తినే దాన్ని బట్టి మీరు వేసుకోండి ఇందులోని. ఇప్పుడు మూత పెట్టేసుకొని మగ్గనిచ్చాలండి. మూత తీసి చూద్దాం. చూడండి మగ్గింది కదా, ఇలా దగ్గరికి అయ్యింది కదా. ఇప్పుడు పప్పు గుత్తితో మనం ఇలా కొద్దిగా మెదుపుకోవాలన్నమాట అండి. ఆకుకూరని మామిడికాయ కొంచెం అలా మెదుపుకుంటే బాగుంటుందన్నమాట గ్రేవీ కొంచెం. ఇప్పుడు ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మనం పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం అండి నేను కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ కూడా వేసానండి. ఇప్పుడు ఇందులో నేను వెల్లుల్లిపాయ ముక్కలు వేసాను అనమాట అండి. కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, కమ్మగా బాగుంటుందండి పోపు, టేస్ట్ వస్తుంది అనమాట ఇలా వేసుకోవటం వల్ల. వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయ అనేది బాగా వేగాలండి. ఇప్పుడు ఇందులో నేను శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకున్నానండి. ఇది పులుపు ఉంటుంది, కారం అనేది మనం కొంచెం చూసుకొని ఎక్కువే వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. అలాగే నేను ఇప్పుడు ఇందులో కరివేపాకు యాడ్ చేశానండి. పోపు వేగిపోయిందండి. ఇప్పుడు పోపు వేసేసుకుంటున్నాను. పోపు వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు మనం స్టవ్ మీద ఉంచుకోవాలండి. అప్పుడు పోపు స్మెల్ అంతా కర్రీకి పడుతుందనమాట.
నేను ఇందులో మామిడికాయ టెంక అనేది వేసానండి. లాస్ట్లోనే మనం ఐదు నిమిషాలు ఉడికించుకునేటప్పుడు వేసుకుంటే ఆ టెంక కూడా బాగుంటుందన్నమాట, టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. ఆయిల్ వస్తువులు ఎవరు అవాయిడ్ చేస్తారో, అంటే ఫ్రైలు తినరు కదండి, అలాంటి వాళ్ళకి కర్రీ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ప్లస్ ఈ కాంబినేషన్ అనేది కూడా చాలా బాగుంటుందండి. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, తోటకూర మామిడికాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.